ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు ఈ బడ్జెట్ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు వెనుకబడిన ప్రాంతం రాయలసీమ ప్రాంతం అది కడప నియోజకవర్గం నుంచి వచ్చాను ఈరోజు కడప అంటే చారిత్రాత్మకంగా వెంకటేశ్వర స్వామి తొలి గడప కడప నుంచి వచ్చాను విపరీతమైన మినరల్ రిసోర్సెస్ ఉన్న ప్రాంతం నుంచి వచ్చాను కానీ మా నియోజకవర్గానికి మంచి మంచి నీళ్ళు లేని పరిస్థితిలో మేము చాలా కొట్టుబిట్టాడుతా ఉన్నాము దాదాపు బ్రిటిషర్స్ కాలంలోనే మాకు ఎయిర్ ఎయిర్పోర్ట్ ఉంది ఎయిర్ బేస్ ఉంది అప్పుడే డెవలప్ అయిన కడప నియోజకవర్గానికి ఈ రోజు పరిస్థితి ఏంటంటే మాధవి గారు చెప్తాను చెప్తాను సమస్యకి మళ్ళీ టైం దొరుకుతుంది మీ నీటి సమస్యకి కొంచెం చెప్పండి చెప్తాను ఈరోజు దాదాపు వన్ సిక్స్టీ ఫోర్ స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణం ఉన్న కడపలో దాదాపు ఈరోజు ఐదు లక్షల జనాభా ఉంది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇరవై మూడు వేల జనాభా ఉన్న ప్రాంతము ఈరోజు ఐదు లక్షలుగా జనాభా తయారైంది కానీ ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు చాలా విభాగాలకు కేటాయించినారు అందులో భాగంగా ఈరోజు మా ప్రాంతం నుంచి మాకున్న ప్రధాన సమస్యను ఈరోజు సభ దృష్టికి తీసుకురావాలని చెప్పి ఈరోజు మీకు అవకాశం అడగడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మాకు వాటర్ రిసోర్సెస్ గురించి చూస్తే రెండే రెండు వాటర్ రీరో రిసోర్సెస్ పెన్నా రివర్ బుగ్గొంక బుగ్గంక ఆల్మోస్ట్ అది ఫంక్షనింగ్లో లేదు పెన్నా రీసోర్సెస్ చూస్తే పెన్నా రివర్కి వస్తే రెండే రెండు గండి వాటర్ వర్క్స్ లింగంపల్లి వాటర్ వర్క్స్ నుంచి మాకు నీళ్ళు వస్తున్నాయి దాదాపు కరువుపేడిత ప్రాంతం వల్ల దాదాపు ఏ డివిజన్లో కూడా మూడు నుంచి నాలుగు రోజులకు గాను ఒక్కసారి నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో కడప నియోజకవర్గం నడుస్తూ ఉంది దాదాపు ట్వంటీ పర్సెంట్ గృహాలకు ఇంకా మంచినీళ్ళ కనెక్షన్ లేదు మేము కార్పొరేషన్ దాదాపు ఇరవై కార్పొరేషన్ కార్పొరేషన్గా ఏర్పడి ఇరవై సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు వైసీపీ పార్టీ కార్పొరేషన్ అక్కడ ఉన్న శాసనసభ పక్షగా వాళ్లే ఉంటూ గవర్నమెంట్లో లాస్ట్ ఐదు సంవత్సరాల నుంచి అదే పార్టీ ఉన్నా కూడా పూర్తి నిర్లక్ష్యానికి గురైంది ఈరోజు ఈ బడ్జెట్ సందర్భంగా ఈ యొక్క సమస్యను మీ ద్వారా ప్రభుత్వ దృష్టికి మిగతా సభ్యుల దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం కార్పొరేషన్ అని చెప్పుకోవడమే గానీ కార్పొరేషన్ లో మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితిగా కడప ఈ ఈరోజు ఉంది ఈరోజు దాదాపు అన్నా తొంభై ఐదు పర్సెంట్ ప్రజలు ఇంకా తాగడానికి మంచినీళ్ళు కొనుక్కునే పరిస్థితిలో ఉన్నారు ఎంత దుర్భరమైన పరిస్థితి అంటే వాటర్ ప్లాంట్ల నుంచి వచ్చిన రిమైనింగ్ వాటర్ ని కూడా పట్టుకొనిపోయి పోయి గృహ అవసరాలకు వాడుకునే పరిస్థితుల్లో కడప నియోజకవర్గం ఉంది కార్పొరేషన్ కార్పొరేషన్ కి స్టోరేజ్ ట్యాంక్ లేదు మనకు ఎన్నో కార్పొరేషన్స్ ఉన్నాయి అత్యంత హీన స్థితిలో ఉన్న కార్పొరేషన్ ఈ కడప నియోజకవర్గం యొక్క కార్పొరేషను దాదాపు వందల సంఖ్యలో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టుకుని వ్యాపారస్తులు నీళ్ళు అమ్ముకుంటా వ్యాపారం చేసుకునే పరిస్థితి లాస్ట్ వైసీపీ గవర్నమెంట్ లో వైసీపీ నాయకులు స్కూళ్లను కూడా మూయించేసి దాంట్లో కూడా వాటర్ ప్లాంట్లు పెట్టుకుని నీళ్ళు అమ్ముకునే పరిస్థితులు కడప నియోజకవర్గం ఈ రోజు నడుస్తా ఉంది దాదాపు ఐదు లక్షల మంది జనాభా అంటే నివేదికల ప్రకారం వన్ థర్టీ ఫైవ్ లీటర్స్ వాటర్ పర్ హెడ్ ఇవ్వాల్సి వస్తే ఐదు లక్షల మందికి దాదాపు డెబ్బై ఎమ్మెల్డి వాటరు ప్రొవైడ్ చేయాల్సిన పరిస్థితిలో ఉండాల్సింది ఈ రోజు నలభై ఎమ్మెల్డీ వాటర్ ఇచ్చే పరిస్థితిలోనే కడప నియోజకవర్గం ఉంది దాదాపు పంతొమ్మిది వందల నలభై మూడులో గండి వాటర్ వర్క్స్ లో బ్రిటిషర్స్ వాళ్ళు అప్పుడు ఇరవై పది ఇరవై వేల జనాభాకు ఇరవై పన్నెండు ఎమ్మెల్యేలో ఒక ఇన్ఫ్లేషన్స్ వెల్స్ కట్టే అదే ఇన్ఫ్లేషన్ వెల్స్ ఈ రోజుకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా అదే పన్నెండు ఎమ్మెల్డీ ఇన్ఫ్లేషన్ వెల్ ఇచ్చే వెల్త్ వాడుకుంటూ కడపకు నీళ్ళు ఇచ్చుకుంటున్నాము దాదాపు ఐదు నుంచి ఆరు రోజులకి నీళ్ళు రాని పరిస్థితి వచ్చిన నీళ్లు మురికి నీళ్ళు మురికి నీళ్ళు ఎందుకు వస్తున్నాయంటే డ్రైనేజ్ వాటర్ తీసుకెళ్ళి మాకు మీ అందరికీ తెలుసు కడపలో బుగ్గం కాని ఉంటుంది కడప నడి నడి మధ్యలో వెళ్తూ ఉంటుంది అందులోకి ఈ యొక్క డ్రైనేజ్ వాటర్ తీసుకెళ్ళి అదే వాటరు పెన్నాలో కలిసి అదే వాటర్ మళ్ళీ పంపు చేసుకొని మళ్ళీ మా వినియోగంకు వాడుకోవాల్సిన పరిస్థితిలో ఉంది ఒక ఎస్టీపీ లేదు ప్లాంట్ కట్టలేని పరిస్థితిలో ఈ కార్పొరేషన్ ఉంది నిధుల కొరత ఉంది డెఫినెట్ గా ఈ యొక్క పాత గవర్నమెంట్ అంతకుముందు సోమశీల బ్యాక్ వాటర్స్ అనే ఒక పథకాన్ని ప్రకటించినారు కాంగ్రెస్ వాళ్ళ టైంలో అది క్యాన్సల్ అయిపోయింది మళ్ళా తర్వాత మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో లింగంపల్లి మీద ఒక చెక్ డ్యామ్ కట్టాలని అప్పుడున్న ఇన్ఛార్జ్ రెడ్డి గారు ప్రపోజల్ చేస్తే దానికి శాంక్షన్ చేశారు అరిగేషన్ మినిస్టర్ గారు అది పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ రాగానే దాన్ని కూడా క్యాన్సిల్ చేసిన పరిస్థితి ఏర్పడింది ఆ తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో సంవత్సరం వరకు వైసీపీగా వైసీపీ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలందరూ రకరకాల ప్రాజెక్ట్స్ తీసుకొని వచ్చారు ప్రచారంలోకి అందులో భాగంగా జిఎన్ఎస్ఎస్ ఎర ఎరచరు అని చెప్పేసి ఒక ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చినారు దాంతో పాటు ఒక్క నిమిషం అని అయిపోయింది వన్ మినిట్ అయిపోయింది ఆ తర్వాత మళ్ళా మైడవనం నుంచి నీళ్ళు అని చెప్పి అదొక ప్రాజెక్ట్ తీసుకొచ్చారు అది లేదు మొత్తం పైపులన్నీ తీసుకొచ్చేసి ఆ యొక్క మా కడపలో పెద్ద పెద్ద పైపులు పడి ఉన్నాయి దాని ద్వారా నిధుల దుర్వినియోగం జరిగింది ఇప్పుడు కడప నియోజకవర్గం నుంచి నా యొక్క ముఖ్య వినతి ఏంటంటే మాకు మంచి నీళ్ళు ఇవ్వండి అంతే ఏవి అడగట్లేదు కా టీవీలు అడగట్లేదు ఫ్రిడ్జులు అడగట్లేదు మాకు మంచి నీళ్ళు కావాలని సభాముఖంగా కోరుకుంటున్నాను ఇదొక కడప నియోజకవర్గంలోని ప్రజలందరి బాధను ఈ సందర్భంగా ఈ యొక్క సభ దృష్టికి తీసుకొస్తూ దానికి సంబంధిత మంత్రులు ఇరిగేషన్ మంత్రులు గారికి అలాగనే మున్సిపల్ మంత్రులు గారికి ముఖ్యమంత్రి గారికి ఆ ఈ విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉంది మా కడప నియోజకవర్గం ఇద్దరు ముఖ్యమంత్రులు ఇచ్చింది ఇద్దరు ముఖ్యమంత్రుల యొక్క నిర్లక్ష్యకు మరి వాళ్లకు కడప అంటే చిన్న చూపు కడప హెడ్ క్వార్టర్స్ లో నీళ్ళు లేని పరిస్థితిలో కడపను చే తీసుకొచ్చినారంటే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి అవగాహన రాహిత్యం వల్ల దాదాపు కడప నిర్లక్ష్యం చేసుకుని కడపలో నీళ్లు లేని పరిస్థితి నీళ్లకు రామా అని కొట్టుకునే పరిస్థితికి కడపను తీసుకొచ్చారు మంత్రులు కాని ముఖ్యమంత్రి గాని సంబంధిత మినిస్టర్లు కానీ ఈ యొక్క విషయాన్ని పూర్తిగా మీరు మూడు నిమిషాల్లో ఆద్యనారాయణ రెడ్డి గారి తర్వాత అన్న అన్నయ్య